హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది nethrani properties YouTube channel. ఈరోజు మనం కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి G+1 permission గల నార్త్ అండ్ ఈస్ట్ కార్నర్లో మంచి ప్రైమ్ లొకేషన్లో కట్టినటువంటి 35 x 45 సైజులలో 175 స్క్వేర్ యార్డ్స్ 2200 స్క్వేర్ ఫీట్లలో అందంగా కట్టిన ఇల్లునైతే చూపించబోతున్నాము. ఈ ఇల్లుకు చేరుకోవాలంటే హయత్ నగర్ హైవేకి కేవలం 800 మీటర్స్ దూరంలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఈ ఇంటికి సంబంధించిన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోను ఎవరైతే హయత్ నగర్లో కొత్తగా ఇల్లు తీసుకోవాలని చూస్తున్నారో వాళ్లకు షేర్ చేయండి. ముందుగా ఈ హౌస్ గురించి మాట్లాడుకోవాలంటే ఈ ఇంటికి స్పెషల్ అట్రాక్షన్గా ఎలివేషన్ను నిర్మించడం జరిగింది. వీటి వాల్ లైటింగ్స్ కూడా యూజ్ చేయడంతో మంచి గ్రాండ్ లుకింగ్ వచ్చింది. అలాగే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే బెల్ బటన్ని ప్రెస్ చేసుకోండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పార్కింగ్ చూసుకున్నట్లయితే మంచి స్పేషియస్గా వచ్చింది. కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ మార్బుల్స్తో రావడం జరిగింది. ఒక కారు పట్టంగా కూడా మంచి స్పేస్ అయితే ఉంది. ఈ ఇంటికి వచ్చేసి బోర్ పాయింట్ 330 ఫీట్ డీప్లో అయితే బోర్ వేయడం జరిగింది. అలాగే ఇంటికి కృష్ణా వాటర్ కనెక్షన్ కూడా ఉన్నది. అలాగే అండర్ వాటర్ స్టోరేజ్ 2000 లీటర్స్ కెపాసిటీతో వాటర్ ట్యాంక్ నిర్మించారు. నీళ్లకు ఎలాంటి సమస్య లేదు. ఫాల్ సీలింగ్లో యూపీసీ యూజ్ చేయడం జరిగింది. మంచి వుడెన్ కోటింగ్తో లామినేషన్ చేయగా మంచిగా గ్రాండ్ లుక్ వచ్చింది. ఈ ఇంటి నిర్మాణం నార్త్ ఈస్ట్లో జరగడం వల్ల నార్త్ వైపు వాస్తు ప్రకారం ఒక పెద్ద గేటు పెట్టడం జరిగింది. స్టెప్స్ కింద చూసుకున్నట్లయితే మనకు ఒక వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. ఒక వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. అలాగే ఇంటికి చుట్టుపక్కల సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగింది. సౌత్ సైడు 2 ఫీట్స్ వదిలేయడం జరిగింది. ఈ ఇల్లు నార్త్ అండ్ ఈస్ట్ కార్నర్లో ఉండడం వల్ల ఈస్ట్ ఫేజింగ్లో సింహద్వారం మంచి క్వాలిటీ టేక్ వుడ్తో చేపించిన డోర్ని అయితే చూడవచ్చు. ఇది మంచి డిజైన్తో చాలా బాగుంది. పదండి లోపలికి వెళ్ళి చూద్దాం ఇంటి నిర్మాణం ఎలా జరిగిందో. టోటల్ ఫ్లోరింగ్ వచ్చేసి ఇటాలియన్ టైల్స్ యూజ్ చేశారు. కొంచెం పెద్ద సైజు టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది.
పైన ఫాల్ సీలింగ్ చూసుకున్నట్లయితే మంచి ఇంటీరియర్ లైటింగ్స్తో చాలా అందంగా నిర్మించారు. ఈ ఇంటి నిర్మాణంలో మొత్తం టోటల్గా విండోస్ కానీ డోర్స్ కానీ వుడెన్తోనే వాడడం జరిగింది. వాటికి ఐరన్ డ్రిల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఏరియాలో ఒక టీవీ యూనిట్ అయితే ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. ఈ రూమ్లో కూడా ఇటాలియన్ టైల్స్తోనే నిర్మించడం జరిగింది. పైన వచ్చేసి ఫాల్ సీలింగ్ పింక్ కలర్ ఎలివేషన్స్తో చాలా అందంగా నిర్మించడం జరిగింది. అటాచ్డ్ బాత్రూమ్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నది. హాల్లో చూసుకున్నట్లయితే ఈస్ట్ సైడ్ ఒక పూజా గదిని ఏర్పాటు చేశారు. ఒకరు కూర్చొని పూజ చేసుకునే వెసులుబాటు ఉన్నది. కిచెన్కి ఆనుకొని ఒక డైనింగ్ ఏరియా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చూస్తున్న ఈ ఏరియాలో వాష్ పాయింట్ రావడం జరుగుతుంది. అండర్ ప్రాసెస్లో ఉన్నది. ఈ కిచెన్ రూమ్ని స్టాండింగ్ కిచెన్ రూమ్ అంటారు. మనం నిలబడి వంట చేసుకునే విధంగా ఓపెన్ కిచెన్ మాదిరి ఈ బిల్డర్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ కిచెన్ రూమ్ వచ్చేసి బ్లాక్ మార్బుల్స్ని యూజ్ చేయడం జరిగింది. అలాగే మాస్టర్ బెడ్రూమ్ కూడా చూద్దాం. వావ్, టోటల్ ఫాల్ సీలింగ్లో బ్లూ కలర్ వాడడం ద్వారా ఈ బెడ్రూమ్కి అయితే చాలా మంచి లుకింగ్ కలర్తో చాలా బాగుంది. ఈ రూమ్ కూడా అటాచ్ బాత్రూమ్ వెస్ట్రన్ స్టైల్లో నిర్మించడం జరుగుతుంది. ఇంతకుముందు మనం 2 BHK రూమ్స్ను విజిట్ చేయడం జరిగింది. ఇప్పుడు పైన ఉన్న 1 BHKను విజిట్ చేసి ఎలా ఉందో చూద్దాం. స్టెప్స్కి అయితే మొత్తం గ్రానైట్ ఫినిషింగ్తో గ్రానైట్ స్టోన్ వాడడం జరిగింది. స్టీల్ వచ్చేసి టాటా స్టీల్ వాడినట్టు బిల్డర్ గారు మనకు చెప్తున్నారు. పైన ఇప్పుడు మనకు కనిపించే ఈ రూమ్ అయితే ఏదైతుందో అది టోటలీ 1 BHK room. ఈ రూమ్ కూడా డోర్స్ టేక్ వుడ్ వాడడం జరిగిందని బిల్డర్ గారు అయితే మనకు చెప్తున్నారు.
టోటలీ టైల్స్ని కూడా ఇటాలియన్ టైల్స్ వాడడమే జరిగింది. ఇందులో సింపుల్గా ఎలాంటి ఫాల్ సీలింగ్ లేకుండా కేవలం సింపుల్ పద్ధతిలో నిర్మించడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నట్టు ఏదైతే ఇది ఉందో ఇది సింగిల్ రూమ్. ఎంట్రన్స్లో ఒక యూపీవీసీ విండో అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ఒక సింగిల్ రూమ్ మాదిరి ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది. అలాగే కిచెన్ ఐటమ్స్ పెట్టుకోవడానికి సెల్ఫ్స్ కూడా ఇవ్వడం జరిగింది. సౌత్ సైడు ఒక యూపీవీసీ విండో ఇవ్వడం జరిగింది. ట్యాప్స్కి సంబంధించి హార్డ్వేర్ కూడా మంచి కంపెనీవి యూజ్ చేశారు. ఇక్కడ వచ్చేసి ఒక వాష్ పాయింట్ ఏర్పాటు చేయడం జరిగింది. పైన సింగిల్ బెడ్రూమ్ వాళ్ళకు ఈ వాష్ ఏరియా యూజ్ చేసుకునే విధంగా బిల్డర్ గారు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వచ్చేసి ఒక bedroom. Totally blue colour, pink colour, light కలర్స్ని వాడడం జరగడం వల్ల ఈ ఇంటికి డీసెంట్ లుక్ రావడం జరిగింది. దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ వెస్టర్న్ స్టైల్లో నిర్మించి ఇవ్వడం జరుగుతుంది. టోటలీ మంచి కన్స్ట్రక్షన్తో నిర్మించిన ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి ఓనర్ గారు అయితే 1,55,00,000 చెప్తున్నారు. ఇదేమీ ఫిక్స్డ్ రేట్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మీరైతే మాట్లాడుకోవచ్చు. పైన కనపడుతున్న మా నంబర్కి కాల్ చేసినట్లయితే ఈ ఇంటి వివరాలు, ఈ ఇంటి అడ్రస్తో మీకు పూర్తి డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. అలాగే మీరు కూడా ఇలాగే హౌస్ ప్రమోషన్ చేయాలనుకుంటున్నారా? అయితే మమ్మల్ని సంప్రదించండి. నా నంబర్ వచ్చేసి 9966131775కి వాట్సాప్ చేయండి. కాల్ చేయాలనుకుంటే ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు మాత్రమే చేయగలరని మనవి. ఇంకా ఇలాంటి వీడియోల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ధన్యవాదాలు.